పంచాయతీ ఉద్యోగులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ చెప్పింది. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎంపీడీఓల ఖాళీలు ఏవైతే ఉన్నాయో ఆ భర్తీని ఇప్పుడు కేవలం పదోన్నతుల ద్వారా మాత్రమే భర్తీ చేస్తున్నామంటూ ఒక కీలక ప్రకటన అయితే చేసింది. దీనికి సంబంధించి ఆల్రెడీ గతంలో కూడా నేను ఒక వీడియో చేశాను. పంచాయతీ శాఖలో ఉన్న ఈ కార్యదర్శులు ఎవరైతే ఉంటారో, పంచాయతీలో సీనియర్ ఉద్యోగులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ త్వరలోనే పదోన్నతులు రాబోతున్నాయి అనేది గతంలో కూడా. అయితే ఇప్పుడు తాజాగా దానికి సంబంధించి అఫీషియల్గా ఒక ప్రకటన అయితే వచ్చింది. ఇందులో భాగంగా అంటే మామూలుగా ఎంపీడీఓల పదవులు ఇప్పటి వరకు నేరుగా ఏపీపీఎస్పీ రిక్రూట్మెంట్ ద్వారా కూడా జరుగుతాయి. కాకపోతే ఇక నుంచి మాత్రం ప్రభుత్వం ఆ తరహా రిక్రూట్మెంట్ చేయట్లేదు. ఎంపీడీఓ పోస్టులు కేవలం పంచాయతీరాజ్ శాఖలో పనిచేసే సీనియర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ ద్వారానే భర్తీ చేయాలి అని చెప్పి నిర్ణయం తీసుకుంది. మండల పరిషత్ అభివృద్ధి అధికారులు ఎంపీడీఓని ఇక నేరుగా నియమించే ప్రక్రియకు ప్రభుత్వం స్వస్తి పలికింది. ఇప్పటిదాకా ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా నియామక ప్రక్రియ జరిగేది. ఇక మీదట ఆ ఖాళీలను కేవలం పదోన్నతుల ద్వారానే భర్తీ చేసేందుకు ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ఈ మేరకు పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖ ఆదేశాలు కూడా జారీ చేసింది. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖలో వివిధ ఉద్యోగుల సర్వీస్ రూల్స్లో మార్పులు చేర్పులు చేస్తూ గత మంత్రివర్గంలో గత మార్చిలో జరిగిన మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం కూడా తీసుకున్నారు. ఆయా సర్వీస్ రూల్స్ మార్పులకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ సర్వీస్ రూల్స్ 2001కి సవరణల నోటిఫికేషన్తో ఆ శాఖ ముఖ్య కార్యదర్శి శశిభూషణ్ కుమార్ జీవో నెంబర్ 35 విడుదల చేశారు. అయితే ఇప్పుడు ప్రధానంగా ఏం జరగబోద్ది అంటే దీనివల్ల కొత్తగా అమల్లోకి వచ్చిన ఈ సర్వీస్ రూల్స్ ప్రకారం ఎంపీడీఓ అలాగే డివిజనల్ పంచాయతీ అధికారి అంటే డిఎల్పిఓ అంటారు, వీళ్ళిద్దరిది కూడా ఒకటే క్యాడర్ అనమాట. ఇక నుంచి అంటే ఎంపీడీఓ ఎక్కువ లేదంటే డిఎల్పిఓ తక్కువ అని ఉండదు, ఇద్దరిది సేమ్ క్యాడర్ అవుతుంది ఇక నుంచి. అలాగే జిల్లా పంచాయతీ అధికారి అంటే డిపిఓ ఇతని స్థాయిని డిప్యూటీ డైరెక్టర్ స్థాయికి పెంచారు. అలాగే డిపిఓ, డిప్యూటీ జెడ్పీసీఈఓ పోస్టులతో పాటు డీడీఓ పోస్టులో కూడా మూడో వంతు పోస్టులు నేరుగా నియమించేస్తారు. మండల స్థాయిలో పనిచేసే ఈఓపీఆర్డీలకు ఇక డిప్యూటీ ఎంపీడీ హోదాను కల్పిస్తారు. జెడ్పీసీఈఓ పోస్టుల్లో సగం ఐఏఎస్ అధికారులు నియమించేలా నిబంధనలు కూడా మార్పు చేశారు. అలాగే వేరే శాఖ సిబ్బందికి పంచాయతీరాజ్ శాఖ నియామకాల్లో బాధ్యత అప్పగించే పక్షంలో అలాంటి వారికి ఇక ముందస్తు శిక్షణను తప్పనిసరి చేశారు. అయితే పంచాయతీరాజ్ శాఖ అనుబంధ ఏపీఎస్ఐఆర్డి కార్యాలయం ఏదైతే ఉందో ఇది ఈటీసీ కేంద్రాల్లో పనిచేసే నలుగురు ఉద్యోగులను పరస్పరం బదిలీ చేస్తూ కూడా ఉత్తర్వులు జారీ చేశారు. ఇక నుంచి ఎంపీడీఓల భర్తీ అనేది ఇక నేరుగా ఉండదు, కేవలం పదోన్నతుల ద్వారా మాత్రమే ఉంటుంది. దీనికి సంబంధించి ఆల్రెడీ ఆదేశాలు కూడా జారీ అయిపోయాయి.